జై శ్రీరామ్ అండి అందరికీ. నిన్నటి వీడియో మీ అందరికీ చాలా మందికి అయితే నచ్చింది. కొంతమంది ఇక ఉంటారు కదా ఆవిడ డెడ్లీ ఫాలోవర్స్, సో వాళ్ళు మన మీద అటాక్ అయితే చేసేసారనమాట. సో పర్లేదు, నేను ఇంకా పూర్తిగా కూడా వాళ్ళవి చూడలేదు. తెలిసిన సిస్టరే చెప్పారు ఇలా వచ్చాయి అని చెప్పి. నేను ఇంకా వాళ్ళు చూడని కూడా చూడలేదన్నమాట. అంటే వాళ్ళవి పెద్దగా నేను పట్టించుకోను. నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, నిజంగా నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి అని అనుకునేవారు, సో వాళ్ళు చెప్పేవి నేను ఏ విషయమైనా తీసుకుంటాను. ఈ నెగిటివ్ కామెంట్స్ అనేవి నేను పెద్దగా పట్టించుకోదలుచుకోవట్లేదు. ఇంకో విషయం ఏంటి అంటే, అసలు నాకు అర్థం కానిది తర్వాత మీ అందరికి అర్థమైందో కాలేదో నాకైతే తెలియదు, కానీ ఒక్కొక్కసారి ఈవిడ గారు చేసే పనులు కూతుళ్ళకు కూడా విగటు పుట్టిస్తాయన్నమాట. అంటే వీడియోస్ వెళ్తూ వెళ్తూ వీడియోస్ అలా పట్టుకొని వెళ్ళిపోవడం, సడన్గా షూట్ చేయడం, లేకపోతే మన పిల్లల మీదే మనం కాంట్రవర్షియల్ డైలాగ్స్ కొట్టడం, లేకపోతే ఒకళ్ళ ముందు మన పిల్లల్ని మనమే తీసేసేనట్టు బిహేవ్ చేయడం. సో ఇవన్నీ కూడా ఏ తల్లి తండ్రి చేసినా కానీ పిల్లలు బాధపడతారనమాట. వాళ్ళ బాధకి వీళ్ళు కారణం అవుతారు. అంటే సపోజ్ ఎలా అంటే, ఇప్పుడు తల్లి ఉంది, కూతురుంది, కూతుర్ని నలుగురు కలిసి ఆట పట్టిస్తుంటే ఆ తల్లి ఆ కూతురుకు అండగా నిలబడాలి. కానీ చుట్టూ ఆట పట్టిస్తున్న నలుగురు కంటే ఎక్కువ మనం మాట్లాడామనుకోండి, అది పైకి నవ్వుతూ ఉన్న కూతురు అనే ఆవిడ తల్లికి లోపల గురించి అనుకుంటుంది, ఇంతమంది నన్ను ఇచ్చిడి పట్టిస్తున్నారు, ఇది కూడా అంతకంటే ఎక్కువైంది, ఇంకా మిగతా వాళ్ళకి ఈవిడికి తేడా ఏముంది, ఈవిడ నా తల్లి అయినప్పుడు నాకు సపోర్ట్గా రావాలి కదా, నన్నే ఆట పట్టిస్తే ఎలాగా అని మనసులో అనుకుంటుంది. పైకి చెప్పలేకపోవచ్చు, తల్లి కాబట్టి ఆ విషయం చెప్పలేకపోవచ్చు, కానీ చూసే వాళ్ళకి క్లియర్గా వాళ్ళ ఫేస్లో అర్థమైపోతుంది. ఇప్పుడు నువ్వు రైల్లో అడుక్కు, పొట్లాలమ్ము, లేకపోతే బస్సులో ప్యాకెట్లు అమ్ము, ఫ్రూట్స్ అమ్ము, ఏంటండి ఈ పనికి మాలిన డైలాగ్స్ ఏంటి? అయినా ఒకళ్ళు మనకి తాంబూలం పెట్టారు అంటే అది మన పసుపు కుంకుమకి చిహ్నం. మనకు వయసు వచ్చింది, వయసు వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడతామో సోయుండదా? చుట్టూ 10 మంది ఉంటే 10 మంది 10 రకాలుగా బిహేవ్ చేస్తుంటే మన బిహేవియర్ మనకంటూ ఒకటి ఉంటుందిగా, ఆ 10 మందికి ఎలా ఉందో, కానీ ఆ 10 మంది బిహేవియర్ మనకి రావద్దు కదా. సో తాంబూలం పెడుతున్నారు ఒక ఆడామే మనకి అని అంటే మన ముత్తైదువుతనానికి, మన పసుపు కుంకుమకి మనకి పెట్టినట్టు. అది ఆనందంతో తీసుకోవాలి, అంతేకాని శారీ కలర్ ఏదుందో ఆ కలరే పెట్టాలా, ఆ కలరే వచ్చాయి ఏంటండి? ఇంత ఇంత చిన్న చిటికెడు కుంకుమకే ఆనందపడిపోతామే, చీర కలర్ ఫ్రూట్స్ కావాలా? ఒకవేళ గ్రీన్ కలర్ అయితే పుచ్చకాయ వచ్చుద్ది, గుమ్మడికాయ కలర్ అయితే గుమ్మడికాయ వచ్చుద్ది. ఏం చేస్తారు అంటే ట్రైన్లలో బస్సుల్లో అమ్ముకుంటారా? ఓహో, మీరు ఆ బాపతేమోలేండి. నాకు తెలిసి ఈ బాపతిలో ఎవ్వరూ ఉండరండి. వీళ్ళ ఫ్యామిలీ ఉంటుందేమో నాకు తెలియదు, కానీ మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా ముత్తైదు తహనానికి చిహ్నమైన తాంబూలము, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు ఇలాంటివి వాటిని వేటిని కూడా అవహేళన చేయరు. మీరు అక్కడ గమనించినట్టయితే తాంబూలం పెట్టిన ఆవిడ వెంటనే లోపలికి వెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళు పలికే పనికి మాలిన మాటలకి కనీసం అక్కడుండి పైకి కూడా నవ్వలేని పరిస్థితుల్లో ఉండాల్సి వస్తుందని చెప్పి ఇక వెళ్ళిపోయారనమాట. అసలు ఆ దరిదాపుల్లో కూడా ఉండకుండా వెళ్ళిపోయారనమాట. సో మీరు గమనించండి, ఒకసారి గమనిస్తే తెలుస్తుంది వీళ్ళ పక్కన నిజంగా ఎవ్వరూ కూడా ఎక్కువసేపు ఉండలేరండి. అరే వేరే వాళ్ళు రిలేటివ్స్, మన ఇంట్లో వాళ్ళు ఊరిక వాళ్ళు వెనకాల ఎటు పోతే అటు, ఎటు తిరిగితే అటు, ఎటు మసిలితే అటు, వాళ్ళు ఏం చేస్తే అది. ఏంటండి వీడియోల్లో ఎవరికి ఉపయోగం అండి పనికి మాలిన వీడియోస్? దేనికి ఉపయోగం అండి? మళ్ళీ అలాంటి వీడియోస్ పొలోమని జనాలు చూసేయడం, వాళ్ళకేమో డబ్బులు రావడం, అది వీక్నెస్ అవ్వడం. అసలు దారిన పోతుంటే మనం బయటికి ఒక వెహికల్లో పోతున్నామండి, అది కార్ కావచ్చు, బస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏ కిటికీలోంచి జనాలను చూపిస్తే అదేం సరదా అండి? అంటే అక్కడ 2 నిమిషాల టైం ఊరికనే పోవాలన్నమాట. 2 నిమిషాలు ఊరికనే జనాలను చూపిస్తే టైంపాస్ చేసేయడం. చాలామంది పార్కులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, బీచ్లకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అండ్ రకరకాల ప్లేసెస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు వీకెండ్స్కి. సో అవన్నీ కూడా ఇంకేదో పెద్ద ప్రపంచంలో ఎక్కడా లేని వింత జరిగినట్టు చూపించేసేయడం. ఏంటంటే 2 నిమిషాలు 3 నిమిషాలు మన దాంట్లో వచ్చేస్తుంది. ఎవరో ఇంట్లో పోయినాం, ఒక చిన్న పాపో చిన్న పిల్లగాడో ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడితే సరదాగా ఉంటుందో, చేస్తే సరదాగా ఉంటుందో, అది వాళ్ళ ఫ్యామిలీకి సరదాగా ఉంటుంది, చూసే జనాలకి ఏం సరదా అండి? పోనీ ప్రపంచానికి పరిచయమైన చిన్నపిల్ల అనుకోండి, అది చేస్తారంటే అందరూ చూస్తారు. అందరిళ్ళల్లో చిన్నపిల్లలు లేరా? చిన్నపిల్లలు అలా బిహేవ్ చేయడం ఏమన్నా కొత్తనా? దాన్ని కూడా వీడియోస్లోకి తీసుకొచ్చేసి నేనేదో పెద్ద చూపించేశాను, నేనేదో చేశాను. అసలు నాకు అర్థం కావట్లేదండి. ఒక టైటిల్కి ఒక తమ్నేల్కి సంబంధం ఉండదు, అండ్ పెట్టిన టైటిల్కి లోపల తీసే వీడియోకి అసలు ఏమాత్రం సంబంధమే ఉండదు. లోపల వీడియోలో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అసలు నాకు చాలా విచిత్రంగా అనిపించింది. తాంబూలం మీద ఏంటండి జోకులు? అంటే ఎలా అనిపిస్తుంది వీళ్ళకి? వీళ్ళకి ఒక లెక్క ఇది ఏమీ లేదా? తాంబూలం మీద జోక్స్ ఏంటి? అరే మన సొంతోళ్ళే మనల్ని వ్యతిరేకిస్తూ ఏంటో అక్కడ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ నువ్వు వాడమ్ముకో, నువ్వు వీడమ్ముకో, నువ్వే చెప్పావు కాబట్టి నువ్వే అమ్ముకో, నేను చెప్పాను కాబట్టి నేను అమ్ముకుంటాను. ఏంటండి ఈ రోత కామెడీ? ఇది ఎవరైనా కామెడీ కింద తీసుకుంటారా? నిజంగా నవ్వొచ్చిందా మీ అందరికీ? చాలా రోత కామెడీ, పనికి రాని కామెడీ నిజంగా.
నాకు ఈ విషయం బాగా హార్ట్ అనిపించింది. వాళ్ళు శారీ కలర్లోనే పెట్టారు, అది కూడా ఆవిడ చెప్పారు, గింజలు ఏవో సంథింగ్ మొత్తానికి చెప్పారు. అసలు ఏదన్నా ఇచ్చారు అంటే అది దేనికి వచ్చింది, మనం దేనికి గుర్తు కింద తీసుకున్నాం అనేది మన మైండ్లో రావాలి. వాళ్ళకి అది కూడా రావట్లేదు. ఏంటో అందరి చేతుల్లోంచి లగేజీలు తీసుకున్నట్టు బిల్డప్. ఇక్కడ చూస్తే మనమేమో కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉంటాము, ఇక మిగతా వాళ్ళు మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఏమో మొత్తం లగేజ్ తీసుకొస్తూ ఉంటారు పాపం. వాళ్ళని కూడా వీడియోల్లోకి చూపించడం. ఆఖరికి ఇంట్లో ఉన్న మగ మనిషి చేతిలో ఉన్న చెట్టుని వాటిని కూడా కామెడీ చేయడమే. అది కూడా పక్కనోళ్ళు నవ్వుతున్నారని చెప్పుకుంటూ వీడియోస్లో. ఆ చూసే వాళ్ళకి ఎంత చిన్న చూపండి నిజంగా. మన ఇంట్లో వాళ్ళని మనం చిన్న చూపు చూపిస్తున్నట్టే కదా. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు, సపోజ్ మా పిల్లలు మా పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు మొత్తానికి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళ గురించి నా పక్కనే చెబుతూ ఎవరన్నా నవ్వితే నాకు ఒళ్ళు మండిపోద్ది. అంటే నా ఫ్యామిలీ గురించి ఏంటి వీళ్ళకి ఇంత వెటకారమా, అక్కడ ఇచ్చింది వాళ్ళే, ఎటకారం చేసేది వాళ్ళే అని నాకు ఒళ్ళు మండిపోద్ది. ఆ ఒళ్ళు మండిపోతుంటే దాన్ని వీడియో చేసి మరి నవ్వుతున్నారు అని నేను చెప్తే ఎలా ఉంటుందండి? అంటే నాకు రావట్లేదా? అంటే నాకు కోపం రావట్లా, నేను వీడియో కోసం వాళ్ళని వాడుకుంటున్నా, నా ఫ్యామిలీని కూడా నేను వీడియోల కోసం వాడుకుంటున్నా. ఎంత రోతగా ఉంటుందండి మన ఇంట్లో వాళ్ళ గురించి 10 మంది నవ్వుతున్నారంటే వాళ్ళతో మనం ఆర్గ్యూ చేయాలి. ఏంటి నవ్వుతున్నారు, మీరే కదా ఇచ్చింది, మీ గుర్తు కోసం మేము జాగ్రత్తగా దాన్ని తీసుకెళ్ళిపోతున్నాము, మరి అలాంటప్పుడు మీకు ఎందుకు నవ్వు వస్తుంది, అంత నవ్వే కాడికి మాకు ఇవ్వడం దేనికి, మీది మీ దగ్గరే ఉంచుకోండి అని ఆడ పడేసి రావాలా. అది మనిషి లక్షణం. కానీ ప్రతి ఒక్క పాయింట్ని మన ఫ్యామిలీ బాధపడుతున్నా, మన ఫ్యామిలీ ఏడుస్తున్నా, మన ఫ్యామిలీ వద్దని చెప్పినా, లేకపోతే మన ఫ్యామిలీకి ఇష్టం లేకపోయినా మనం ఆ పనులు చెయ్యకూడదు. అది మనిషి లక్షణం. మనకంటూ ఉన్న ఫ్యామిలీని మనం ప్రొటెక్ట్ చేయాలి తప్పించి అందరి ముందు బ్లేమ్ చేయకూడదు. వీడియోల కోసం అందరి ముందు బ్లేమ్ చేసే కాడికి ఇంకెందుకండి మనం? కరెక్టే కాదా నేను చెప్పింది? సార్ నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడిన పాయింట్స్ అన్నీ కరెక్టే అని నా ఫీలింగ్. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.